రమేష్ మంచి వ్యాపారస్తుడు. అతనికి భార్య, ఇద్దరు కూతుర్లు కలరు. రమేష్కి తన కుటుంబం అంటే ఎంతో ప్రేమ. ఎప్పుడూ తన కూతుర్ల గురించి ఎక్కువగా ఆలోచించేవాడు. ప్రతిరోజు కొంత సమయం తన కుటుంబంతో ఆనందంగా గడిపేవాడు. ఒకరోజు రమేష్ భార్య సోషల్ మీడియాలో జీవిత బీమాకి సంబంధించిన ప్రకటన చూసింది. జీవిత బీమా యొక్క ఉపయోగాలు తెలుసుకున్న భార్య, తన భర్త రమేష్ను జీవిత బీమా పాలసీ తీసుకోమని ప్రోత్సహించింది. మరుసటి రోజు రమేష్ జీవిత బీమా పాలసీ గురించి తెలుసుకునేందుకు జీవిత బీమా సలహాదారుని కలిశాడు. అనుభవజ్ఞుడైన సలహాదారుడు రమేష్నకు జీవిత బీమా పాలసీ ఎలా పనిచేస్తుంది, అది తీసుకోవడం వలన తనకు ఇంకా తన కుటుంబానికి ఎన్ని ఉపయోగాలు కలుగుతాయి అని చక్కగా వివరించాడు. ఇది విన్న రమేష్ తనకు జీవిత బీమా పాలసీ ఎందుకు తీసుకోవాలి, అది తన కుటుంబానికి ఎంత మేలు చేస్తుందో అర్థమైందని చెప్పాడు. తప్పకుండా రేపు జీవిత బీమా పాలసీ తీసుకుంటా అని చెప్పి వెళ్ళిపోయాడు. ఆ మరుసట రోజు జీవిత బీమా సలహాదారుడు రమేష్నకు ఫోన్ చేశాడు. వ్యాపార లావాదేవీలు చూసే హడావిడిలో ఉన్న రమేష్ ఫోన్ కాల్ లిఫ్ట్ చేయలేదు. పని హడావిడిలో పడిన అతను జీవిత బీమా విషయాన్ని గురించి మర్చిపోయాడు. మరుసటి రోజు ఉదయాన్నే రమేష్ భార్య జీవిత బీమా పాలసీ తీసుకున్నారా అని రమేష్ను అడిగింది. నిన్న పని హడావిడిలో పడి మర్చిపోయాను అని చెప్పాడు రమేష్. ఈ రోజు తప్పనిసరిగా వెళ్లి జీవిత బీమా పాలసీ తీసుకుంటానని తన భార్యతో చెప్పి ఆఫీసుకి బయల్దేరాడు. వెళ్లే దారిలో రమేష్నకు పెద్ద రోడ్డు ప్రమాదం జరిగింది. రమేష్ అక్కడే మరణించాడు. ఈ విషయానికి తెలిసిన వెంటనే రమేష్ భార్య తన ఇద్దరు చిన్న కూతుళ్లని పట్టుకుని బిగ్గరగా ఏడ్చింది. ఇప్పుడు నా పిల్లల పరిస్థితి ఏమిటి? వారిని ఎలా చదివించాలి? ఇంటిని ఎలా పోషించాలి అంటూ చాలా బాధపడింది. రమేష్ నిర్లక్ష్యం చేయకుండా జీవిత బీమా పాలసీ వెంటనే తీసుకుని ఉంటే అతని కుటుంబానికి ఇప్పుడు ఆర్థిక భరోసా ఉండేది. తన ఇద్దరు కూతుళ్ల చదువులు ఏ ఇబ్బంది లేకుండా యథావిధిగా సాగేవి. తన భార్యకు కొంత ఊరట కలిగేది. రమేష్ చేసిన తప్పు మీరు చేయకండి. జీవిత బీమా పాలసీ వెంటనే తీసుకోండి. జీవిత బీమా పాలసీ మీరు ఎంతగానో ప్రేమించే మీ కుటుంబానికి ఆర్థిక భద్రతను ఇస్తుంది. ఈ వీడియో మీ బంధువులకు, స్నేహితులకు ఉపయోగపడుతుంది అని భావిస్తే లైక్ చేసి షేర్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి.
మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. ఒక మంచి జీవిత బీమా పాలసీ గురించి తెలుసుకోవాలి అంటే ఈ క్రింది నెంబర్కి వాట్సాప్ చేయండి.